నమస్కారం అండి. 2024 అంటే నూతన సంవత్సరంలో కొన్ని రాసుల వారిపైన లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం అనేది ఇవ్వబోతున్నారు. మరి దీని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. లక్ష్మీదేవి సంపదకి అధిపతి. అందుకే ఆమె కటాక్షం కోసము అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. తమ కష్టాలు ఈ సంవత్సరంతోనే ముగిసిపోయి కొత్త సంవత్సరంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక వ్యక్తి అన్ని సుఖ సంతోషాలను అనుభవిస్తాడు. జ్యోతిష్శాస్త్ర ప్రకారము 2024 సంవత్సరంలో కొన్ని రాసుల వారి మీద లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహము కలగబోతుంది. ఫలితంగా కొన్ని రాసుల వారు అదృష్టవంతులు కాబోతున్నారు. మరి అందులో ఏ రాసుల వారు ఉన్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో మిథున రాశి. నూతన సంవత్సరము అంటే ఈ 2024 సంవత్సరము మిథున రాశి వారికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండబోతున్నాయి. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం అనేది వెల్లివిరుస్తుంది. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ఇది అనుకూలమైన సమయము. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. పనుల్లో విజయం సాధిస్తారు. సులువుగా అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. జీవిత భాగస్వామి మద్దతు అనేది వీరికి లభిస్తుంది. తర్వాత సింహరాశి. మరి ఈ సింహరాశి వారు చూసుకున్నట్లయితే ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి ఇది అనుకూలమైన సమయము. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ధనలాభం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగాభివృద్ధి సాధిస్తారు. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషకరమైన సమయం అనేది గడుపుతారు. మీరు ఏదైనా పని తలపెడితే మీకు తప్పకుండా మీకు సాయం చేసేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉంటారు. తర్వాత కన్యారాశి. ఈ కన్యారాశి వారు చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉద్యోగంలో పదోన్నతులు అనేవి పొందుతారు. కొత్త ప్రాజెక్ట్ అనేది దొరుకుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. ఏ పని చేసినా అందులో మీదే పై చేయి సాధిస్తారు. పరమేశ్వరుని ప్రత్యేక అనుగ్రహాన్ని కూడా పొందుతారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. సమాజంలో గౌరవం అనేది, ప్రతిష్ట అనేది పెరుగుతాయి. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. తర్వాత తులారాశి. మరి ఈ తులారాశి వారు చూసుకున్నట్లయితే మీరు చేసే ఉద్యోగంలో మంచి శుభవార్తలు అనేవి అందుకుంటారు. కొత్త సంవత్సరం మిమ్మల్ని అదృష్టవంతులుగా చేస్తుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. తర్వాత ధనుసు రాశి. మరి ఈ ధనుసు రాశి వారు చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో కొత్త సంవత్సరము శుభ ఫలితాలు అనేవి పొందుతారు. మీరు తలపెట్టిన ప్రతి పని దిగ్విజయంగా పూర్తవుతుంది. కొత్త వాహనము లేదా కొత్త ఇల్లును కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా పుంజుకుంటారు. జీవిత భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. తర్వాత మకర రాశి. మరి ఈ మకర రాశి వారికి చూసుకున్నట్లయితే కొత్త సంవత్సరము శుభప్రదంగా ఉండబోతుంది. ఆర్థిక లాభాలు చవిచూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపద పెరుగుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో పనిచేస్తున్న వారికి ఈ సమయం చాలా అనుకూలమైనదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో లక్ష్మీదేవి ఈ రాసుల వారి మీద అనుగ్రహం కలిగిస్తున్నారని చెప్పుకోవచ్చు.